జీవము గల దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని మనం ఎలా ధ్యానం చేయాలో, నేర్చుకోవాలో, అందులో ఉన్న విషయాలను మనం తెలుసుకోవాలో తెలియచేయాలని ఆశపడతా ఉన్నాను. దేవుని వాక్యము అనగా దేవుడు మానవులతో మాట్లాడినటువంటి మాటలే. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదివినప్పుడు ఇలాగున వ్రాయబడింది: పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. దేవుడు మానవులతో మాట్లాడిన మాటలు కాబట్టి వీటిని మనం భయభక్తులతో శ్రద్ధ కలిగి ధ్యానం చేయాలి. ఎవరైతే క్రొత్తగా బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉన్నారో మొదటగా వారు సులభంగా అర్థమయ్యే భాగాలను చదువుకోవాలి. అంటే క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి సువార్తలు, పాత నిబంధనలో ఉన్నటువంటి కీర్తనల గ్రంథం, అలాగే సామెతల గ్రంథం అలాంటివి చదువుకోవాలి. మొదటే సంఖ్యాకాండంలోకో లేకపోతే యెహెజ్కేలు గ్రంథంలోకో ప్రకటన గ్రంథంలోకో మనం వెళ్ళిపోకూడదు. తరువాత బైబిల్ మొత్తం కూడా మనకు అర్థమైనా అర్థం కాకపోయినా ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మనం చదువుకోవాలి. వీలైనంత త్వరగా ఎక్కువ సార్లు మనం చదువుకోవాలి. ప్రాథమికంగా బైబిల్లో ఉన్న విషయాలను మనం తెలుసుకోవాలి. ప్రతిరోజు కొంత సమయాన్ని మనం కేటాయించి బైబిల్ గ్రంథాన్ని కంప్లీట్ టెక్స్ట్ అంటే మన బైబిల్ మనము చదవటం అలవాటు చేసుకోవాలి. అంతేకాని ముందుగానే బైబిల్ వ్యాఖ్యాన పుస్తకాలు గ్రంథాలలోనికి మనం వెళ్ళిపోకూడదు. మన బైబిల్ని మనము మొదట చదవాలి.
దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే పద్ధతులు బైబిల్ గ్రంథంలోనే చెప్పబడ్డాయి. వాటిని మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటిదిగా ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం అరవై రెండు అరవై మూడు వచనాలలో ఇస్సాకు సాయంకాలమున పొలములోనికి ధ్యానింప వెళ్ళెను అని వ్రాయబడింది. ధ్యానం చేయటానికి వెళ్ళాడు. ఇస్సాకు కాలంలో గ్రంథస్థం చేయబడినటువంటి దేవుని వాక్యం లేదు కాబట్టి దేవుని గురించినటువంటి తలంపులు, ఆలోచనలు వాటన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ, మననం చేసుకుంటూ దేవుణ్ణి, ఆయన మాటలను జ్ఞాపకం చేసుకోవటానికి ప్రత్యేకంగా ఒక సమయాన్ని కేటాయించాడు ఇస్సాకు అని మనం చదువుతున్నాం. రెండవదిగా ఇస్రాయేలీలు వారి పిల్లలకు దేవుడు తెలియచేసినటువంటి మాటలను ప్రతిరోజు కూడా అభ్యసింపచేయాలని ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో వ్రాయబడింది. ఇస్రాయేలీలు వారి బిడ్డలకు వారు కూర్చున్నప్పుడు, వారు నడుచుచున్నప్పుడు, విశ్రమించుచున్నప్పుడు, సమయము దొరికినప్పుడల్లా కూడా వారి బిడ్డలకు ఈ దేవుని వాక్యాలను అభ్యాసం చేయించాలి. అంటే వాటిని మరలా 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 తెలియచేస్తూ ఉండాలి అని దేవుడు తెలియచేశాడు. మూడవదిగా యాజకులైన వారు, దేవుని మందిరంలో సేవ జరిగించేవారు, దేవుని ప్రజలైన ఇస్రాయేలీలను పరిపాలన చేసే రాజులు, యాజకులు, రాజులు, వీరు దేవుని గ్రంథాన్ని చదువుచుండవలెను అని మనం ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం భాగాన్ని మనం చూస్తా ఉన్నాం. దేవుని గ్రంథం ధర్మశాస్త్రం దేవుని మందిరంలో యాజకుల ఆధీనంలో ఉంటుంది. వారు దానిని చదువుచుండాలి. దేవుని యొక్క మందిరానికి చేరి వచ్చిన వారికి దానిని చదివి వినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా దేవుని ప్రజలైనటువంటి వారిని పరిపాలన చేసే రాజు తన కొరకు ఒక ప్రతిని వ్రాసుకుని ఆ గ్రంథాన్ని చదువుచూ ఆ గ్రంథంలో దేవుడు తెలియచేసిన రీతిగా ప్రజలను పరిపాలన చేయాలి.
నాలుగవదిగా దేవుని వాక్యాన్ని ఎలా ధ్యానం చేయాలి అంటే ఆనందించుచు దివారాత్రము ధ్యానం చేయాలని మొదటి కీర్తనలో రెండవ వచనంలో మనం చదువుతాం. దేవుని వాక్యాన్ని ఆనందించుచు దివారాత్రము చదవాలి కదండి. విసుగుతో మనము చికాకుతో నామకార్థంగా మనం చదవటం, ధ్యానించటం కాదు, కానీ వాక్యాన్ని ఆనందముగా సంతోషముగా మనము దివారాత్రము ధ్యానించాలి. నూట పంతొమ్మిదో కీర్తనలో తొంభై ఏడు వంద వచనాల మధ్య మరొక విషయం రాయబడింది. కీర్తనాకారుడు దినమెల్లా నీ ధర్మశాస్త్రమును నేను ధ్యానించుచున్నాను అని చెప్పాడు. నీ వాక్యమును నేను ధ్యానించుచున్నాను దినమెల్లా, ప్రతిరోజు కూడా. ఇలాగున దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుచుండగా నాకు బోధకుల కంటే విశేషమైన జ్ఞానం, శత్రువుల కంటే విశేషమైన జ్ఞానం, వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానం నాకు కలుగుచున్నదని తెలియపరిచాడు. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. ఐదవదిగా కీర్తనాకారుడు చెప్పిన మాటలే, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు అని నూట పంతొమ్మిదో కీర్తనలో డెబ్బై రెండవ వచనంలో మనం చదువుతున్నాం. పంతొమ్మిదో కీర్తన పదో వచనంలో కూడా జుంటి తేనె ధారల కంటే నీ వాక్యము మధురమైనది అని తెలియపరిచాడు. అంటే వెండి బంగారు నాణెముల కంటే, జుంటి తేనె ధారల కంటే గొప్పగా ఉన్నది దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం గొప్పదిగా ఎంచాలి, ఘనమైనదిగా ఎంచాలి, విలువైనదిగా ఎంచాలి. అధికమైన ప్రాధాన్యత ఇచ్చి మనము ధ్యానం చేయాలి. ఎందుకంటే ప్రభువు చెప్పిన మాట మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, మనుష్యుడు రొట్టె వలన మాత్రం జీవించడు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు. అంటే ఒక వ్యక్తి జీవితాన్ని బ్రతికించేది, ఒక వ్యక్తిని బ్రతికించేది ఆహారం కాదు, దేవుని మాట, దేవుని వాక్యం. కాబట్టి దానిని మనం గొప్పగా ఎంచాలి. దానిని మనం అలాగన మనం ధ్యానం చేయాలని మనం గమనిస్తా ఉన్నాం. ఆరవదిగా, వెండిని వెదకినట్లు, దాచబడిన ధనమును వెదకినట్లుగా వాక్యమును పరిశీలించి పరిశోధించి ధ్యానించాలి. సామెతల గ్రంథంలో రెండవ అధ్యాయం రెండవ వచనం నుండి ఐదవ వచనంలో ఈ సంగతులు మనం చూస్తున్నాం కదా. వెండిని వెదకినట్లుగా, దాచబడిన ధనమును వెదకినట్లుగా వాక్యాన్ని మనము పరిశీలించి పరిశోధించి ధ్యానించాలి. ఏదో కాలక్షేపంగా మనం న్యూస్ పేపర్ చదివినట్లు, ఏదో కథ చదివినట్లు దేవుని వాక్యాన్ని చదువుకుంటా వెళ్ళిపోకూడదు కదా. వెండిని వెదకినట్లుగా, దాచబడిన ధనాన్ని వెదకినట్లుగా మనము అంత శ్రద్ధ కలిగి మనము దేవుని వాక్యాన్ని పరిశీలించి పరిశోధించి ధ్యానించాలి. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో బెరయలో ఉన్నటువంటి దేవుని పిల్లలు పౌలు చెప్పినటువంటి మాటలు వాక్యానుసారమైనవా లేదా అని గ్రంథాన్ని వారు పరిశీలించి చూశారట. ప్రభువు కూడా చెప్పాడు యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో, లేఖనములు యందు మీకు నిత్య జీవం కలదని మీరు పరిశీలిస్తున్నారు కదా అన్నాడు. లేఖనాలను పరిశీలించాలి, పరిశోధించాలి. యెషయా గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో కూడా యెహోవా గ్రంథమును పరిశీలించి అనే మాట మనం చూస్తున్నాం. పరిశీలించి మనం చదవాలి. ఏడవదిగా దేవుని మాటలు హృదయం అనే పలక మీద మనం రాసుకోవాలి. ఉట్టిగా మనం చదివి వాటిని మనం మర్చిపోవటం కాదు, హృదయం అనే పలక మీద వాటిని రాసుకోవాలి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తా ఉన్నాం. ఈ దేవుని మాటలను మనము పట్టుదలతో పట్టుకోవాలి. సామెతల గ్రంథంలోని నాలుగో అధ్యాయం నాలుగో వచనం రాశాడు. సామెతల గ్రంథం నాలుగు నాలుగులో ఈ దేవుని వాక్యాన్ని పట్టుదల కలిగి మనం పట్టుకోవాలి. అంటే ఈ వాక్యాన్ని పట్టుదలగా మనము చదవాలి, ధ్యానం చేయాలి అని మనకు అర్థమవుతుంది.
ప్రియులరా, ఈ దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసే, నేర్చుకునే, తెలుసుకునే పద్ధతులు ఏడు మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకున్నాం. మరలా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇస్సాకు సాయంకాలమున పొలములో ధ్యానింప వెళ్ళాడు. అది ధ్యానం అని మనం చూస్తున్నాం. రెండవదిగా ఇస్రాయేలీలు వారి పిల్లలకు ఈ దేవుని మాటలను అభ్యసింపచేయాలి, అభ్యాసము అనే మాట మనం గుర్తు చేసుకున్నాం. మూడవదిగా యాజకులు, రాజులు దేవుని గ్రంథాన్ని చదువుచూ ఉండవలెను అనే మాట గుర్తు చేసుకున్నాం. దేవుని వాక్యాన్ని నాలుగవదిగా ఆనందించుచు దివారాత్రము దినమెల్లా ధ్యానించాలి అని మనం గుర్తు చేసుకున్నాం. ఐదవదిగా వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే, జుంటి తేనె ధారల కంటే గొప్పదిగా, ఘనమైనదిగా, మానవ జీవితాలను బ్రతికించేదిగా మనం ఎంచి వాక్యాన్ని ధ్యానించాలి. ఆరవది, వెండిని వెదకినట్లుగా, దాచబడిన ధనమును వెదకినట్లుగా వాక్యాన్ని పరిశీలించి, పరిశోధించి ధ్యానించాలి. ఏడవదిగా ఈ దేవుని మాటలు పట్టుదల కలిగి మనం పట్టుకోవాలి. హృదయం అనే పలక మీద మనము రాసుకోవాలి. అటు రీతిగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం, గ్రహించుదాం, దేవుని మహిమ కొరకు మనం జీవించుదాం. దేవుడి అట్టి కృప సమృద్ధిగా మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.